హైదరాబాద్ నుంచి బెంగళూరు బయలుదేరినటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్ కర్నూలు శివారుల్లో ఒక బైక్ని ఢీకొని సుమారుగా 19 మంది మృతి చెందడం ఎంతో విషాదకరం, బాధాకరం, హృదయాలు మెలిపెట్టేటువంటి సందర్భం. ఆ బైక్ ముందు వెళ్తున్నప్పుడు ఈ బస్సు ఢీకొట్టడం, బైక్ బస్సు కింద పడిపోవటం, అక్కడి నుంచి మంటలు చెలరేగి క్షణాల వ్యవధిలోనే ఆ బస్సు అంతా కూడా వ్యాపించటం, మరి అప్పటి వరకు నవ్వుతూ సంతోషంగా కుటుంబ సభ్యులతో గడిపినటువంటి వ్యక్తులు ఉన్న పాటున సజీవ దహనం కావడం, మంటలన్నీ కూడా వ్యాపించటం ఎంత దుఃఖకరం. ఒక్క క్షణము ఆ బైక్ని బహుశా ఆ బస్సు ఢీకొట్టి ఉండకపోతే వారందరూ కూడా ఈ రోజున మన మధ్యలో ఉండేవారేమో. ఒక్క క్షణము ఆ మంటలు చెలరేగడం ఆగిపోయి ఉంటే, ఆ బైక్ నుంచి మంటలు చెలరేగడం ఆగిపోయి ఉంటే వారందరూ కూడా బ్రతికి బట్టకట్టగలిగేవారేమో. ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తులలో, అలాగే గాయాల పాలైనటువంటి వ్యక్తులలో ఎంతోమంది విద్యావంతులు ఉన్నారు, ఎంతోమంది ఐశ్వర్యవంతులు ఉండి ఉంటారు, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నటువంటి వ్యక్తులు ఉండి ఉంటారు. వారందరూ కూడా క్షణాల వ్యవధిలో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం ఎంతో దుఃఖకరం. ఈ జీవితం ఏ పాటిది? మనం ఈ లోకంలో ఆస్తిపాస్తులు కూడబెట్టాలి, అందచందాలు, ఐశ్వర్యాలు, బంగారాలు, వెండి ఇవన్నీ కూడా నేను ఆర్జించాలి అని చెప్పి ఎంతోమంది ఆశపడతారు. కానీ క్షణాల వ్యవధిలోనే ఈ లోకం నుంచి విడిచిపోయినటువంటి వ్యక్తులను చూస్తూ ఉంటే ఈ లోకం ఏ పాటిది, ఈ జీవితం ఏ పాటిది, ఈ యొక్క జీవన గమనము ఎంత త్వరగా ముగిస్తుంది. ఈ జీవితం ఖచ్చితంగా ఏదో ఒక రోజున ముగియాల్సిందే. కాబట్టి ప్రతి క్షణము కూడా మనం జాగ్రత్త వహించాలి. ఒక్క క్షణము రెప్పపాటులో మన జీవితాలు మటుమాయమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి క్షణము, ఒక్క క్షణమైనా కానీ ప్రాముఖ్యమైనదే. ఆ ఒక్క క్షణమే మనల్ని ఈ లోకంలో ఉంచాలా లేకపోతే ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలా డిసైడ్ చేస్తుంది. కాబట్టి ప్రతి క్షణము, every minute is very very important in our lifes. ఒక్క క్షణంలోనే మానవ జీవితాలు పతనమైపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ సమయం విలువ ఎంత విలువైనది. ప్రతి క్షణము కూడా అలర్ట్గా ఉండాలి, ప్రతి క్షణము కూడా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి క్షణము కూడా మనల్ని మనం భద్రపరుచుకోవాలి. ప్రతి క్షణము, ఒక్క క్షణము కూడా ఈ లోకములో అంత ప్రాముఖ్యమైనది. కాబట్టి సమయం విలువ తెలుసుకుందాం, జీవితం విలువ తెలుసుకుందాం, క్షణభంగురమైనటువంటి ఈ జీవితం యొక్క రహస్యాన్ని తెలుసుకుందాం. Thank you.